అవకాశం కూడా ఇయ్యరు అలా. అంటే వాళ్ళ గొంతు నొక్కుతున్నావు. ఇవాళ నిజంగా బీసీ నాయకులకు ఎస్ ఇవాళ మేమున్నాం, మేము వాయిస్ ఎక్కడంటే అక్కడ మా నాయకుడు మాకే నిబంధనలు పెట్టాడు, మా నాయకుడు మేము మా ఇష్టం ఉన్న మాకు స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా మాట్లాడతా. నా అవసరం ఉన్నప్పుడు నేను ఒక బీసీ బిడ్డగా అన్యాయం అవుతుందంటే ఎక్కడైనా నేను వాయిస్ ఓపెన్ చేసి మాట్లాడతా. నాకు ఎక్కడ ఆంక్షలు లేవు, ఎక్కడ నిబంధనలు లేవు. మీరే చూస్తున్నారు కదా ఇవాళ. అంటే స్వేచ్ఛ, ఇది డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం మనం, పార్లమెంటరీ వ్యవస్థలో మనం అంతా ఉన్నాం. ఇవాళ బీసీ బిడ్డలను ఎక్కడెక్కడ తొక్కుతున్నారనేది మనం అందరూ వాస్తవాలు మాట్లాడుకోవాలి. కాబట్టి ఎస్ ఇవాళ రాహుల్ గాంధీ గారు బీసీ జనాభా ప్రకారం కులగణన చేపట్టవలన ఇవాళ ఎంత వాటా ఉంటే అంత న్యాయం చేయాల్సిందే. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బీసీలంతా అణచివేతకు గురవుతూ ఉన్నారనేది వాస్తవాలు గ్రహించే మేనిఫెస్టోలో పెట్టే ఇవాళ కులగణన చేయడం జరుగుతుంది. ఇది వాస్తవం కాదా? ఇవాళ ఈ యొక్క వాదం బీసీ వాదమే అందరు ఎత్తుకుంటున్నారు. బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఇలా బీసీ నినాదాన్ని అందరు జపం చేస్తున్నారు. ఇలా కులగణన చేపట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రులు ధైర్యంగా కూడా అసెంబ్లీలోనే తీర్మానం చేసి ఎవరికి ఎంత వాటర్ రావాలో రేపు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంత వాటర్ రావాలో అంత వాటర్ నిర్ణయించడానికే ఇలా ఈ యొక్క కులగణన జరుగుతుంది. బీసీలకు ఏమన్నా న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది. లిక్కర్ రాని నువ్వు మానుకో, నీ యొక్క టక్కు టమార విద్యలిక సాగవు ఈ రాష్ట్రంలో. అది కల్వకుంట్ల కుటుంబం యొక్క టక్కు టమారా విద్యలు ఇంకా నడువయి అందరూ గ్రహించినము. మేము కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన బిడ్డలము, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలమైనమంటే ఇదే నిదర్శనం. ఒక ముదిరాజు బిడ్డ మన జిల్లాలో మీరే చూసారు కదా, ఒక ముదిరాజు బిడ్డ ఎమ్మెల్యే అయిండు, ఒక రజకుల బిడ్డ ఎమ్మెల్యే అయిండంటే అది కాంగ్రెస్ గొప్పతనం, కాంగ్రెస్లో ఉన్న ప్రజాస్వామ్యం, బీసీలకు ఉన్న ప్రాధాన్యత. ఎలా బీసీ పీసీసీ చేయగలిగినాం మహేష్ గౌడ్ గారిని, ఎవరైనా చేయగలుగుతారా చెప్పండి? ఇంతకుముందు డి శ్రీనివాసం చేసినాం. నీ 10 ఏళ్ళ పార్టీల కాదు, నీ 20 ఏళ్ళ పార్టీల ఒక్క రోజన్నా టీఆర్ఎస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ ఒక బీసీ ప్రెసిడెంట్ చేయగలిగిరా? నేను అడుగుతున్నా, ముందు అది సమాధానం చేసి నువ్వు ధర్నాలు చేస్తావో భోగాలు భోగాలు అనుభవిస్తావో మాకు తెలియదు, కానీ ముందు అది చేసి బయటికి రా, అప్పుడు బీసీలు నమ్ముతారు. ఇలా బీఆర్ఎస్ గుండాల మధ్యలో కూర్చొని ఇలా నువ్వు బీసీ నినాదం ఎత్తుకుంటే దయ్యాలు వేదాలు వదిలించినట్టు అవుతున్నది. ఏదో 100 100 ఎలకలను తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళినట్టు నువ్వు 100 కోట్లు మింగి, రాయండి ఇదే 100 కోట్లు మింగి తీర్థయాత్రకు వెళ్ళినట్టున్నది ఇది కథ. అమ్మ నువ్వు మానుకో, ఎవరు నమ్మరు. ఆ బిఆర్ఎస్ పార్టీ అనేది అదొక బేకార్ పార్టీగానే మిగిలిపోతుంది తప్ప ఈ ప్రజలకు ఒరగబెట్టేది ఏముండదు. ఈ రాష్ట్రంలో బీసీలంతా చైతన్యవంతులైనరు. సమయం వచ్చినప్పుడు బీసీలు ఏ పార్టీకి అండగా ఉంటారో, ఏ పార్టీని అధికారంలో మళ్ళా తెస్తారో అందరికీ తెలుసు. కాబట్టి మీరెంత ఆతృత పడ్డా ఏ బీసీలు మీకు మద్దతుగా ఉండరు అని చెప్పి నేను పత్రిక ముఖంగా తెలియజేస్తాను.